మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని వాక్యంలో ఇలాగ రాయబడుతుంది, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక. అంటే సంఘంగా కూడుకోవడానికి చాలామంది ఎక్కువగా ఇష్టపడకుండా ఏం చేస్తున్నారట? కొందరు లైవ్ చూసి సర్దుకుపోతున్నారు, టీవీలో ప్రోగ్రాములు చూసి ఆగిపోతున్నారు. కానీ దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. ఆయన సన్నిధిలో మహిమ దిగి వచ్చే స్థలం కనుక సంఘముగా కూడుకోవడం మానవద్దు, దేవుని మందిరాలకు వెళ్ళి ఆరాధన చేయడం మానవద్దు అని తెలియజేస్తున్నారు. కొందరు మానేస్తున్నారు కాబట్టి మీరు అలాగున మానుకోవద్దు అని దేవుని వాక్యం రాయబడుతుంది. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానకుండా ఏం చేయాలి? మానుకుంటున్న వారిని ఒకరిని ఒకరు హెచ్చరించుకోవాలి. అంటే ఎందుకు రాలేదు అనే విషయాల్ని మీరు మరి ప్రేమతో కదా, అందుకే అంటున్నాడు అక్కడ, ఒకరిని ఒకరు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది. ప్రభు దినము చాలా సమీపముగా ఉంది కనుక ఆ దినము సమీపించుచుట మీరు చూస్తున్నారు. దినాలు గడిచే కొలది ప్రభు దినం సమీపముగా ఉంటుంది. అంతేకాదు, మనము ప్రభు దగ్గరికి ఎప్పుడు వెళ్తామో, ప్రభు మనల్ని ఎప్పుడు పిలుస్తారో తెలీదు, ప్రభు ఎప్పుడు వస్తారో కూడా మనము తెలీదు. అర్ధరాత్రి వేళ వస్తారని సెలవిస్తుంది వాక్యం. దొంగ వచ్చినట్లుగా వస్తారట. అందుకని మీరు సమాజముగా కూడుకోవాలి. కూడినప్పుడల్లా దేవుని ఘనపరచాలి, దేవుని వాక్యాన్ని విని విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. కాబట్టి ఒకరినొకరు హెచ్చరించుకొనుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగూ చేయాలి. మరి ఎక్కువగా, మరి ఎక్కువగా ప్రతి దినం ఆది అపోస్తుల దినాల్లో అనుదినము వారు తప్పగా కూడుకుంటూ వచ్చారంట. అలాంటి అనుభవం మనం కలిగి ఉండాలని ఇక్కడ ప్రేమతో తెలియచేస్తున్నారు. అలాగూ మరి ఎక్కువగా చేయుచు ప్రేమ చూపుటకును. ప్రేమ అనేది చాలా విలువైంది. యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడు మనందరినీ ప్రేమించి ఈ లోకానికి పంపించిన రీతిగా మనం కూడా ఒకరి ఎడల ఒకరు మిక్కటమైన ప్రేమ కలిగి ఉండాలని వాక్యం రాయబడుతుంది. కనుక ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును, సత్కార్యములు చేయాలి. కనుక మీరు ఈ విధంగా ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా సమాజముగా కూడుకోవాలి, ప్రేమ చూపాలి, సత్కార్యములు చేయుటకు ఒకరిని ఒకరు పురికొల్పుకోవాలి, అంటే ఒకరిని ఒకరు రేపుకోవాలి అని రాయబడుతుంది. కనుక ఆ దినములు సమీపించుట మీరు చూచిన కొలది సమాజముగా ఎక్కువ కూడి ఆయన నామాన్ని మనమందరము ఘనపరచుదుముగాక. ఆమేన్. హల్లెలూయా.